Channel. జేఎన్టీయూహెచ్లో సీట్ రావాలంటే మినిమం ఎంత ర్యాంక్ రావాలి, కేటగిరీ వైజ్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన్న గంట సింబల్ గట్టిగా నొక్కండి. మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ కింద రావడం అయితే జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వచ్చేద్దాం. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక JNTUH సంబంధించిన కేటగిరీ వైజ్గా ర్యాంక్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో జేఎన్టీయూహెచ్లో ఫస్ట్ నేను చెప్పబోయేది ఏంటంటే సిఎస్సి, కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కనుక ఓసీ ఓసీ బాయ్స్కి గర్ల్స్కి సెపరేట్గా అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. ఆల్రెడీ ముందు వీడియోలో నేను అన్ని కాలేజెస్ని ఎలా చెక్ చేసుకోవాలి, మీ ర్యాంక్ తగ్గట్టుగా ఎలా చెక్ చేసుకోవాలని అయితే చెప్పడం అయితే జరిగింది. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఎవరైనా కావాలనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో లింక్ క్లిక్ చేసి వెంటనే చూసానమాట ఆ వీడియో. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక సిఎస్సి బ్రాంచ్ ఓసీ బాయ్స్కి గర్ల్స్కి ఫస్ట్ ఇక్కడ ఓసీ బాయ్స్ అనేది ఎయిట్ థర్టీన్ ర్యాంక్ అయితే ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. సో ఈ ఎయిట్ థర్టీన్ ర్యాంక్ అని దానికి మీరు దగ్గరలో ఉన్నట్లయితే కనుక, అంటే సపోజ్ ఎయిట్ థర్టీన్ అంటే థౌజండ్లో దగ్గరలో ఉన్నారనుకోండి, పర్వాలేదు. అలాగే ఈ ర్యాంక్ని ఎలా చెక్ చేసుకోవాలంటే plus two hundred minus two hundred చేసుకున్నట్లయితే కనుక ఆ ర్యాంక్స్ నుంచి మైనస్ ఎక్కడ వరకు చేస్తారో సిక్స్ హండ్రెడ్ నుంచి థౌజండ్ వరకు మీకు ఎంత అయితే వచ్చిందో దాని మధ్యలో రావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా అయితే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక C S M thirteen hundred fifty nine అంటే మీరు సుమారుగా చెప్పాను కదా ప్లస్ టూ హండ్రెడ్ నుంచి అలా అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక సివిల్ ఇంజనీరింగ్ అని ఇచ్చారు. Civil engineering J N T U H university engineering science and technology Hyderabad ఇవ్వడం అయితే జరిగింది కదా, పదహారు వేల ఏడు వందల డెబ్బై రెండు అయితే ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. సో దీనికి టూ థౌజండ్ యాడ్ చేసుకోండి. టూ థౌజండ్ యాడ్ చేసుకున్నట్లయితే కనుక ఇక్కడ ఎయిటీన్ థౌజండ్ నుంచి ఫోర్టీన్ థౌజండ్ నుంచి ఎయిటీన్ థౌజండ్ వచ్చే మధ్యలో కాలేజెస్ ఏదైతే ఏదైతే ఉందో మీకైతే మీ కేటగిరీ వైజ్గా జేఎన్టీయూలో హెచ్ సరిపోతుందో ఆ గ్రూప్ అయితే మీకు వస్తుందన్నమాట. ఇక్కడ వస్తుందో రావట్లేదో మీకైతే ఈజీగా తెలిసిపోతుందన్నమాట. అలాగే కెమికల్ ఇంజనీరింగ్ ఉందండి twenty eight thousand six hundred thirty three, దీనికి కూడా అంతే. అలాగే యాడ్ చేయండి, టూ థౌజండ్ నుంచి దగ్గరలో మైనస్ చేయండి, థర్టీ అంటే ట్వంటీ సిక్స్ థౌజండ్ నుంచి థర్టీ మధ్యలో మీకైతే ర్యాంక్ వచ్చినట్లయితే కనుక ఈ సీట్ అయితే కన్ఫామ్గా రావడం అయితే జరుగుతుంది. JNTUH యూనివర్సిటీలో మీరైతే ఈ విధంగా అయితే చెక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఆల్రెడీ కూకట్పల్లిలో కూడా ఇంటిగ్రేటెడ్ ఫైవ్ ఇంటిగ్రేటెడ్ ఉంది. అలాగే మహంతి చూసుకున్నారు కదా ఇక్కడ JNTUH university అన్నిటి కూడా ఇలాగే చెక్ చేసుకోవాలన్నమాట.